రాజ్యం ఇదేమి రాజ్యం,
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం,
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం.
వెంటనే ఏడు వేల మూడు ఎనిమిది వేల మూడు వందల కోట్ల స్కాలర్షిప్లు వెంటనే. పాలన కాంగ్రెస్ పాలన లేని ప్రభుత్వమా, సిగ్గులేని ప్రభుత్వమా, పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్లు వెంటనే. Justice, justice! Student power! Student power! Justice, justice!
పెండింగ్ లో ఉన్నటువంటి స్కాలర్షిప్లను వెంటనే, పెండింగ్ లో ఉన్నటువంటి స్కాలర్షిప్లను వెంటనే.
అందరికీ నమస్తే. దీపికా జూపల్లి, యాదాద్రి భువనగిరి జిల్లా కన్వీనర్. మన తెలంగాణలో చూసుకున్నట్లయితే దాదాపు పదిహేను లక్షల మంది విద్యార్థులు, బలుగు బలహీన వర్గాల విద్యార్థులు స్కాలర్షిప్ ఆధారంగా చదువుతున్నారు. ఈ రోజు మన తెలంగాణలో చూసుకున్నట్లయితే దాదాపు ఎనిమిది వేల ఐదు వందల కోట్ల స్కాలర్షిప్లు పెండింగ్ లో ఉన్న మన ప్రభుత్వం దున్నపోతు మీద వర్షం పడినట్టు వ్యవహరిస్తోంది. అంతేకాకుండా ఎంతో మంది విద్యార్థులు స్కాలర్షిప్లు టైంలో టైంకి పడక వాళ్ళ ఒక ఇంటర్మీడియట్ కానీ డిగ్రీ కానీ వాళ్ళ పీజీలు పూర్తి చేసుకొని వాళ్ళ సర్టిఫికెట్లు చేతులకు రాక నానాది కష్టాలు పడడం జరుగుతుంది. తెలంగాణలో విద్యారంగం అనేది పూర్తిగా నిర్వీర్యం అయిపోతుంది. అంతేకాకుండా తెలంగాణలో ఫ్యాన్సీ షోలు పెట్టడానికి డబ్బులు ఉంటాయి, అంతేకాకుండా టెండర్లు, మందుల టెండర్లు వేయడానికి డబ్బులు ఉంటాయి, కానీ విద్యార్థులకు స్కాలర్షిప్లు వేయడానికి ఈ ప్రభుత్వానికి చేత కాదు. అంతేకాకుండా తెలంగాణలో ఒక స్కాలర్షిప్లనే కాదు, అనేకంగా విద్యార్థులు సమస్యలకు గురవుతున్నారు. మన హాస్టల్లో చూసుకున్నట్లయితే హాస్టల్లో ఒక మౌలిక వసతులు సరిగ్గా ఉండవు. అంతేకాకుండా మనం అక్కడ కాలేజ్ మేనేజ్మెంట్లు ఎంతో ఎన్నో కాలేజ్ మేనేజ్మెంట్లు మూతపడ మూతపడడానికి కారణం ఈ యొక్క స్కాలర్షిప్లు పడకపోవడమే. ఈ తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి దాదాపు రెండు సంవత్సరాలు అయినా కానీ ఇంతవరకు స్కాలర్షిప్లు విడుదల చేయడం లేదు. అంతేకాకుండా ఆ ఒక యజమాన్యాలతో వీళ్ళు పొత్తులు కలుపుకొని వ్యవహరిస్తున్నారు. అంతేకాకుండా మన తెలంగాణలో దాదాపు పదిహేను లక్షల విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ వాళ్ళకి వెంటనే రియంబర్స్మెంట్ అనేది అందించాలి. ఈ ఈ తెలంగాణలో విద్యారంగాన విద్యారంగాన్ని కాపాడాలి. లేని ఎడల ఎంతటి ఉద్యమానికైనా ఏబీవీపీ ముందుకు వస్తుంది.
అందరికీ నమస్తే, నా పేరు Aravind, A B V P state executive member. ఈరోజు ఆలేరు శాఖ ఆధ్వర్యంలో ఆలేరుల ఏబీవీపీ ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. స్కాలర్షిప్లు విడుదల చేయకుండా ప్రభుత్వం మొండి వైఖరి చేస్తా ఉన్నది. ఎనిమిది వేల మూడు వందల కోట్లు స్కాలర్షిప్లు పెండింగ్ లో పెట్టి విద్యార్థుల జీవితాలతో చెలగాట మారుతా ఉన్నది. మరి విద్యా సమస్యల గురించి పోరాడుతానని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి ఈరోజు విద్యార్థుల గురించి పట్టించుకోవట్లేదు. మళ్ళీ ఎంతో మంది విద్యార్థులు ఇబ్బంది పడతా ఉన్న స్కాలర్షిప్ల కోసం ఎందుకు ఇట్లా విద్యార్థుల పట్ల మొండి వైఖరి చూపిస్తా ఉన్నదని కూడా అఖిల భారత విద్యార్థి పరిషత్ అడుగుతా ఉన్నది. రాబోయే రోజుల్లో మీరు ఇదే విధంగా మీ కార్యాచరణ ఉంటే మరి అఖిల అఖిల భారత విద్యార్థి పరిషత్ కూడా మిమ్మల్ని రాబోయే రోజుల్లో బయట తిరగనీయలేమని కూడా ఈరోజు తెలియజేస్తా ఉన్నాం. మీరు కనుక ఈ రోజు ఈ సమస్య గురించి పట్టించుకోలేకపోతే మేము అవసరమైతే మీ ఇంటి ముట్టడి కూడా, రేవంత్ రెడ్డి ఇంటి ముట్టడి కూడా ఉంటుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే కూడా నేను నీళ్ళ నీళ్ళ ఎమ్మెల్యేను నిధుల ఎమ్మెల్యే అని చెప్పుకున్నటువంటి బీర్ల ఐలయ్య మరి ఎందుకు వీళ్ళు నీకు ఓట్లు లేవని వీళ్ళ గురించి స్పందిస్తలేవా? నువ్వు ఎందుకు మరి వీళ్ళ వీళ్ళ వీళ్ళకు నీకు పట్టి పరువు లేకుండా ఎందుకు నువ్వు ఈరోజు వివరిస్తా ఉన్నావు అని కూడా బీర్ల ఐలయ్యను అఖిల భారత విద్యార్థి పరిషత్ ప్రశ్నిస్తా ఉన్నది. నువ్వు ఎందుకు మన ఈ రోజు నువ్వు ఒక ఆలేరు నియోజకవర్గాన్ని ఒక పెట్టుబడి వ్యవస్థలాగా మార్చుకున్నావు. నువ్వు ఆలేరు నియోజకవర్గం మీద ఒక వంద కోట్లు పెట్టి వెయ్యి కోట్లు సంపాదించనీకి నీ ఆలోచన విధానం ఉంది. కానీ మరి ఈ రోజు విద్యార్థుల గురించి స్కాలర్షిప్ లేక లేవని తెలిసినా కూడా నువ్వు ఎందుకు స్పందిస్తలేవు? నువ్వు నిరంతరం ప్రజలలో చెప్పుకున్నటువంటి నువ్వు ఈ రోజు ఈ విద్యార్థుల గురించి నువ్వు ఎందుకు స్పందిస్తలేవు అని కూడా ఈ రోజు అఖిల భారత విద్యార్థి పరిషత్ అడుగుతా ఉన్నది. నువ్వు ప్రభుత్వం సలహాదారుగా ఉన్నావు, నువ్వు ఎందుకు సలహా ఇస్తలేవు ప్రభుత్వానికి స్కాలర్షిప్ల గురించి అని కూడా ఈ రోజు అఖిల భారత విద్యార్థి పరిషత్ అడుగుతా ఉన్నది. రాబోయే రోజులలో నిన్ను కూడా బయట తిరగనీయలేకుండా చేస్తామని కూడా అఖిల భారత విద్యార్థి పరిషత్ తెలియజేస్తా ఉన్నది. ఇట్లనే మీ కార్యాచరణ ఉంటే మాత్రం ఎక్కడికక్కడ అఖిల భారత విద్యార్థి పరిషత్ అడ్డుకుంటుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. భారత్ మాతా.